అందరికీ నమస్కారం. శ్రీ మాత నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఆగస్టు మూడో తేదీన ఆదివారం నాడు వీరి జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకోండి. ఎందుకంటే రేపటి రోజున మీ ఇంట్లో జరిగేది తెలిసే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. కలలో కూడా ఊహించినటువంటి కొన్ని పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజున జరగబోతున్నాయి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి కొత్త మన మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే రేపు వీరికి శివుడికి చాలా దగ్గర పోలికలు ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరికి ఏదైతే జరగకుండా మధ్యలో ఆగిపోయిన పనులంటే ఒక కొన్ని సవ్యంగా జరుగుతుంటాయి. అలాగే కొన్ని రోజులుగా ఒక వ్యక్తి మీ పనుల్లో ఎన్నో రకాలుగా అడ్డు తగులుతూ ఉన్నారండి. మరి ఆ వ్యక్తి ఎవరు, రేపటి రోజున ఆ వ్యక్తి ఎవరు అనేది మీరు తెలుసుకుంటారు. అది చాలా మీకు సర్ప్రైజ్గా అనిపిస్తుంది, కొంచెం షాక్ కూడా గురవుతారు. ఇలాంటి బోలెడు విషయాల గురించి ఈరోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాలు, వీరి మనస్తత్వం, అలాగే వీరి ప్రవర్తన ఎలా ఉంటుంది, అలాగే రేపటి రోజున వీరికి ఎటువంటి పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, వీరు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, ఏ దేవతారాధన చేసుకుంటే రేపటి రోజున వీరికి అనుకూలమైనటువంటి సమయంలో వీరి ఇంకాస్త ఎక్కువగా రెట్టింపైనటువంటి ఉత్సాహంతో ఉంటారనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున చాలా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే పొందబోతున్నారు అయితే పొందబోతున్నారని చెప్పుకోవాలి. మీకు నచ్చిన వారు అపార్థం చేసుకున్నప్పటికీ క్షమించేటువంటి గుణాన్ని మీరు బాగా కలిగి ఉంటారు కాబట్టి ఇది రేపటి రోజున మీ జీవితంలో ఒక మంచి మార్పుకు అంటే ఒక ప్రత్యేక అని చెప్పుకోవచ్చు. ఎవరైతే మీ నుంచి విడిపోయినటువంటి బంధం ఉంటుందో ఆ బంధం కూడా తిరిగి మీ జీవితంలోకి అడుగుపెట్టబోతుంది. అది సోదర సోదరీమణులు కావచ్చు, లేదంటే భార్య కావచ్చు, ప్రేమికురాలు ప్రేమికురాలు కావచ్చు, లేదంటే తల్లిదండ్రులు కావచ్చు, అన్నదమ్ములు ఎవరు ఎవరైనా సరే. కానీ మీరు ఎవరితోనైతే అనవసరంగా ఏదైనా మాట మాట పెరిగి మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగి మీ బంధం ఏదైనా కానీ మీ కుటుంబానికి సంబంధించినటువంటి కావచ్చు, లేదంటే చిన్ననాటి స్నేహితులు కావచ్చు, ఏదైనా ఒక మంచి బంధం అనేది మీరు మిస్ అయి ఉంటే కనుక తిరిగి మరలా రేపటి రోజున ఆ బంధం అనేది మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది. తద్వారా మీ జీవితంలో చాలా గొప్ప రోజుగా మీకు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంతే కదండి, చాలా రోజుల తర్వాత మనం ఎవరైతే కాదని చెప్పి అనుకుంటామో ఆ బంధం మళ్ళీ మన జీవితంలోకి ప్రవేశించి మళ్ళా మనతో చాలా హ్యాపీగా మాట్లాడాలని చెప్పి అనుకున్నప్పుడు మనకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది కదండి. అలాగే రేపటి రోజున మీకు కూడా చాలా ఉత్సాహంగా మీ మనసు చాలా తేలిక పడినట్టుగా ఒక మంచి అభిప్రాయం అయితే మీకు ఏర్పడుతుందన్నమాట. ఇక ఈ రాశి వారికి కష్టాలు భయపెట్టిన కిందకి పడిపోరు. అదృష్టానికి దగ్గరగా మీ జీవితం అనేది రాణిస్తూ ఉంది. లేకపోతే విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఇక అంటే మీరు ప్రారంభ జీవితానికి తగిన, అలాగే మీరు స్టార్ట్ చేసినప్పటి నుంచి జీవితానికి తర్వాత జీవితానికి అసలు ఏమాత్రం కూడా పొంతననేది ఉన్నదన్నమాట.
వివాహానంతరం మీ జీవితం చాలా బాగుంటుంది. అలాగే చాలా బ్రైట్గా ఉంటుంది. ఇంక ఈ రాశి వారు ఆనందంగా జీవిస్తారు. వీరు అందమైనటువంటి కళాత్మకమైనటువంటి వస్తువులను సేకరించడం అనేటువంటి అభిరుచిని కూడా బాగా కలిగి ఉంటారు. అందుకోసం వీరు ఎంతో ధనాన్ని కూడా ఖర్చు చేస్తారండి. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే మీకు చాలా ఇష్టం. రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవడం అని చెప్పి అనుకుంటుంటారు. ఓపికతో కష్టపడి పనిచేసేటువంటి గొప్ప మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో ఈ వ్యక్తులు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఏదైనా కానీ అంటే మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అవుతుందని చెప్పి అంటుంటారు కదా, ఆ సామెత వినే ఉంటారు కదండి. అలాగే ఈ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది తప్పకుండా దక్కుతూనే వస్తుంది. కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా వృధాగా ఖర్చు చేసేటువంటి భావం వీరికి ఎక్కువగా ఉంటుందండి. కొంచెం ఏదైనా ధనాన్ని వృధాగా ఖర్చు చేయకండి. మీ జాతకానికి పరిశీలిస్తే రేపటి రోజున వ్యాపారంలో చాలా అద్భుతమైనటువంటి లాభాలు అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి మంచి లాభాలు వచ్చేవి కదా అని చెప్పి విచ్చలవిడిగా మీరైతే అనవసరమైన ఖర్చులు చేయకండి. సాధారణంగా మీరు సాహసం, ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా కోపం కూడా బాగా ఈజీగా వచ్చేస్తుంది. వచ్చినటువంటి కోపం కూడా తగ్గడం అనేది చాలా కష్టం అన్నమాట. ఇక దృఢమైనటువంటి నిర్ణయాలను చాలా ఈజీగా తీసేసుకుంటారు. దీనివల్ల మొండితనం బాగా పెరిగి నష్టం చేకూరుతుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు మొండి పట్టుదలను విడవాలని చెప్పి గుర్తుపెట్టుకోవాలండి. ఈ రాశివారు ప్రేమకు ఇట్టే లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకుంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారిపోతారని చెప్పుకోవచ్చు. అంటే ఎంతటి కార్యానైనా ఇది ఈజీగా చేసేస్తారు. ఇక వీరు పొగట్టడానికి ఏమాత్రం కూడా లొంగరండి. వీరికి అప్పచెప్పిన పనిని సవ్యంగా చేసుకోవడమే కాకుండా ఇతరులను కూడా చాలా చాకచక్యంగా ఆశ్చర్యపరిచేటువంటి గొప్ప నేర్పరితనం వీరిలో ఉంటుంది. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం ఫుల్లుగా సంతోషంగా ఉంటుంది. అంటే మీరు అనుకున్నట్టు జీవితాన్ని మీరు చూస్తారనమాట. అత్యద్భుతమైన పరిధి స్థాయికి చేరుకుంటారు. మంచి పదవులు పొందుతారు. మంచి ధన సంపాదన ఉంటుంది. అలాగే స్వగృహం నిర్మించుకోవడానికి అంటే సొంత ఇంటిని నిర్మించుకోవాలని చెప్పి అనుకుంటున్న వారికి రేపటి రోజున ఇంటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు లేదా మాట్లాడుకోవడం కానీ చేస్తారండి. అలాగే మీరు శ్రమ పడినటువంటి ఏదైతే పని ఉంటుంది కదా, దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని రేపటి రోజున పొందుకుంటారు. అలాగే మీరు బంధువుల ద్వారా మీరు ఒక మాటను ఏదైనా అంటే రేపటి రోజున వారి ద్వారా ఏదైనా ఒక మాట పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి అప్పుడు మీకు వచ్చేటువంటి కోపం కూడా చాలా విపరీతంగా ఉంటుంది. కాబట్టి విషయంలో కొంచెం ఒత్తిడికి లోనవుతారండి. కొంచెం జాగ్రత్తగా విషయాన్ని గమనించండి. అలాగే ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కూడా మీ మాట తీరు అనేది కొంచెం మార్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎంత కోపం వచ్చినప్పటికీ కూడా ఏంటంటే వెంటనే మీరైతే రియలైజ్ అయిపోతారు. కానీ ఎవరైనా ఒక మాట అన్నా కానీ లేదంటే వారిని చేసేటువంటి బిహేవియర్ మీద ఆధారపడి ఉంటుందండి మీ కోపం కూడా. కాబట్టి ఎంత కోపం వచ్చినా కూడా మీరు వెంటనే సరిదిద్దుకున్నటువంటి మనస్తత్వం మీది. కానీ కొంతమంది వ్యక్తులతో ద్వారా మీరైతే కొంచెం మాట పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి విషయంలో జాగ్రత్తగా ఉండండి. వ్యాపార విస్తరణ అయితే అద్భుతంగా ఉందండి. బంధువుల నుండి అలాగే జీవిత భాగస్వామి వైపు నుంచి వచ్చేటువంటి ఏదన్నా మనస్పర్ధలు కొంచెం మీకు రేపటి రోజున ఒత్తిడి కలిగించవచ్చు. అలాగే అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోయినటువంటి మనస్తత్వం మీకు కలిగి ఉంటారు కాబట్టి రేపటి రోజున యాసిటీస్గా మీకు పనుల్లో బిజీగా ఉంటారు. అలాగే ఉద్యోగ రీత్యా కూడా రేపటి రోజున బాగా అలసిపోతారండి. అంటే ఏదైనా కానీ పెండింగ్లో ఉన్నటువంటి వర్క్ను చేయాలని చెప్పి కూర్చుంటారు. దాని ద్వారా కొంచెం నిద్రపోకుండా ఎక్కువగా ఆ యొక్క పని మీద ఇంట్రెస్ట్ చూపించడం వల్ల కొంచెం మీరు ఒత్తిడికి గురవుతారు. అలాగే పెట్టుబడులు పెట్టిన వారికి మంచి లాభాలు కనిపిస్తున్నాయండి. దేనికైనా కానీ పెట్టుబడులు పెట్టి ఉంటే దానికి సంబంధించినటువంటి లాభాలు కూడా మంచిగా ఉన్నాయి. అలాగే విద్య, వైద్య, సాంకేతిక ఇటువంటి రంగాలలో ఉన్న వారికి కూడా రేపటి రోజున బాగుంటుంది ఈ రాశి వారికి సంబంధించి. ఇక అలాగే ధనం కూడా మీ చేతి నిండా కూడా ఉంటుందండి. అంటే మీ అవసరాలకు సరిపడే ధనం కూడా కనిపిస్తుంది అనమాట. మీకు ఈ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్గా స్థిరపడిన వారికి కూడా రేపటి రోజున మంచి లాభాలు కనిపిస్తున్నాయి. వీరికి ఉత్సాహభరితమైనటువంటి రో రేపటి రోజున నిలవబోతుందండి. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి వీరు ఏది చేపట్టినా కూడా అది విజయవంతంగా ముందుకు తీసుకెళ్తారు. రేపటి నుంచి ఏ బిజినెస్లో అయితే మీరు అడుగు పెడతారో దానిని దినదిన అభివృద్ధి చూడడం కూడా మీకు కనిపిస్తుందండి. దీంతో పాటుగా రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఇక ఈ రాశి వారు ఎవరైతే పరిశ్రమల జోలికి వెళ్ళకపోవడమే మంచిదండి. రేపటి రోజున సొంత నిర్ణయాలు తీసుకోలేకపోయినా కానీ మీ ఇంట్లో కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయాలను మాత్రం గౌరవించడానికి అస్సలు మొగ్గు చూపకండి. ఎందుకంటే మీరు ఒకటి అనుకోని, కుటుంబ సభ్యులు ఒకటి అనుకొని, మీ స్నేహితులు ఒకటి ఇచ్చి ఇలా ఎవరు పడితే ఏదో ఒక నిర్ణయాన్ని ఇస్తూనే ఉంటారు కాబట్టి మీకు తికమకమలో పడతారు. కాబట్టి మీ సొంత నిర్ణయాల మీద మీరు ఆధారపడండి. అది కూడా రేపటి రోజునైతే బాగలేదండి. ముందు ముందు రోజులైతే ఏదైనా జాగ్రత్తగా ఆలోచించండి. అయితే మీ ఇంట్లోనే మీకు తెలియకుండా ఒక ద్రోహి కూడా తిరగడం వల్ల వెంటనే అతన్ని ఇంటి నుండి కూడా మీరు వెలగొట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే మీ లైఫ్లో ఒక అద్భుతాన్ని మీరు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి ఎవరనేది కూడా మీకు తెలుసుకుంటారు. అంటే మీరు అతిగా నమ్మేటువంటి మీ చిన్ననాటి స్నేహితుడు కావచ్చు, లేదంటే మీ బంధువర్గంలో ఎవరైనా సరే వ్యక్తి కావచ్చు. మీరంటే అయితే ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగం ఉన్నట్టుగా పైకి నటించేటువంటి మీ ప్రాణ స్నేహితులు కానీ, లేదంటే మీ బంధువర్గంలో ఉన్న కుటుంబ సభ్యుడు గాను మీ మీద విపరీతంగా కక్ష కట్టి ఉన్నారు. ఆ విషయం మీకు కూడా తెలియదండి. దాంతో మీ ఎదుగుదలను చూడలేక ఉన్నటువంటి ఆ వ్యక్తి మీ లైఫ్లో జరిగేటువంటి ఫలితాలను, అంటే మంచి ఫలితాలను కూడా అశుభంగా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే అటువంటి వ్యక్తిని ఎవరనేది మీరు తెలుసుకొని ఆ వ్యక్తిని ఇంటి నుంచి బయటకు వెళ్ళగొట్టేటువంటి ప్రయత్నం కూడా చూస్తారు. ఆ వ్యక్తి బయటకు వెళ్ళిన తర్వాత మీ జీవితంలో మరిన్ని అద్భుతాలు అయితే మీరు చూస్తారండి. అతను వెళ్ళిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా మంచి శుభవార్తలు వింటారు. మీ పనుల్లో కూడా మంచి ఎదుగుదల మీకు కనిపిస్తుంది. ఇలా ఆర్థికంగాను, వృత్తిపరంగాను, వ్యాపార పరంగాను కూడా మీకు అన్ని విధాలుగా కూడా ఆ వ్యక్తి మీ జీవితంలో నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత మంచి లాభాలైతే ఎక్కువ మీరు పొందుకుంటుంటారని చెప్పుకోవచ్చు. అంటే మీకు ఒక పాజిటివ్ రిజల్ట్ రావడం చూస్తారనమాట. ముందుగా ఆర్థికంగా ఎలా ఉంటుందంటే మీకు రేపటి రోజున అన్నీ అనుకూలంగా ఉంటాయండి. అంటే మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా మీకు మంచిగా ఆదాయం అనేది వస్తుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి, వాహనాలు కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తూ కుదరనటువంటి వారికి రేపటి రోజున చక్కగా ఈ విషయాల్లో పాజిటివ్గా కనిపిస్తుంది. ఈ రేపటి రోజున అంతకంటే మంచి సమయం రాదని చెప్పుకోవచ్చు ఈ నెలలో. ఇంకా ధన కనక వస్తు వాహనాలను కొనుగోలు అయితే చేసుకోవచ్చండి. ఇక కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు మంచి సమయం. ఇంకా ముందు ముందు రాబోయే రోజుల్లో కూడా మీరు అనుకున్నటువంటి ప్రతి రంగంలో కూడా సక్సెస్ని అయితే సాధిస్తారు. మీరు చేస్తున్న ప్రతి జాబులో కూడా మీ పై ఆఫీస్ నుంచి మంచి ప్రశంసలు అందుకుంటారండి. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్ కోసం వెయిట్ చేస్తున్న వారికి కూడా ఈ రాశి వారికి రేపటి రోజున మీరు కోరుకున్నటువంటి ప్రదేశానికి ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరుగుతాయన్నమాట. వారితో పాటు మీకు మీ ప్రశ్న కూడా వస్తుందండి. అంటే ఈ సమయంలో ఉద్యోగపరంగా మీకు దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది కాబట్టి మునుపటి కంటే కూడా మీరు మరింత ఎక్కువగా ఇన్కమ్ను కూడా పొందేందుకు ఆస్కారం కనిపిస్తుంది. అలాగే మీ వ్యాపార పరంగా కూడా చూద్దామండి. వ్యాపార పరంగా కూడా ఎంతో మంచి సమయం అని చెప్పుకున్నా కదా, మంచి లాభాలు గడిస్తారు. రాబోయే రోజుల్లో కూడా మీరంతా ఎక్కువగా మీ వ్యాపారాన్ని విస్తరణ అయితే జరుగుతుంది. ఇక రేపటి రోజున మీరు ఆదిత్య స్తోత్ర పారాయణ చేసుకోండి. శివానుగ్రహం కోసం శివనామ స్మరణ చేసుకోండి. ఇంట్లో చక్కగా ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ మనసును కాసేపు సమయం వృధాగా కూడా చేసుకోకుండా దైవనామ స్మరణ అయితే మరలించడానికి ప్రయత్నించేయండి. ఇలా రేపటి రోజున మీ జీవితంలో ఉన్నటువంటి ఒక ద్రోహి ఎవరనేది తెలుసుకొని, ఆ యొక్క ద్రోహి ఎవరని తెలుసుకున్న తర్వాత అతన్ని బయటకు వెళ్ళగొట్టిన తర్వాత మీ జీవితం మరింత ఎక్కువగా ఆనందభరితంగా ఉంటుందని చెప్పుకోవాలి. మరి తెలుసుకున్నారు కదండి. ఇంతవరకు ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.